కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదటి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది ఇది పూర్తిగా బడ్జెట్ మీరు అందరూ కూడా చూశారు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సంక్షేమానికి గ్యారెంటీ ఇస్తూ మేము పెట్టిన సంక్షేమ పథకాలు వాస్తవికమైన అంకెలతో కూడి గతంలో మాదిరిగా ఉండేది లేనట్టు బడ్జెట్ని బూస్టప్ చేయడం కాకుండా మన ఆదాయం ఎంత రెవెన్యూ ఆదాయం ఎంత ఏ సంక్షేమ ఏ దానికి ఎంత పెట్టాలి గతంలో నిర్ల నిర్లక్ష్యం చేసిన రంగాలకు ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యంగా మేము చెప్పిన ఆరు గ్యారంటీలకు యాభై మూడు వేల కోట్ల పైన పెట్టడం జరిగింది దాంతోపాటు పది సంవత్సరాల్లో తెలంగాణలో విద్యా వ్యవస్థని గవర్నమెంట్ స్కూళ్ళు మొదలుపెట్టుకొని యూనివర్సిటీల వరకు మొత్తం కూడా భ్రష్టు పట్టించి నిధులు ఇవ్వకుండా ఆరు వేల స్కూళ్ళు మూతపడమే కాదు ఏ ఒక్క యూనివర్సిటీకి నిధులు ఇవ్వకుండా కొత్త అపాయింట్మెంట్ చేయకుండా ఉదాహరణకు మహాత్మాగాంధీ యూనివర్సిటీనే అలాంటి యూనివర్సిటీలతో పాటు మొత్తం విద్యారంగానికి కూడా ఈరోజు దాదాపు ఇరవై మూడు వేల కోట్ల పైన అంటే మొదటిసారి ఇంత విద్యారంగానికి బడ్జెట్ బడ్జెట్లో పెట్టడం చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ బాధ్యత ఏంటంటే ప్రాథమిక విద్య ప్రాథమిక వైద్యం అనేది రెండు అంశాలు ఏ ప్రభుత్వమైనా ప్రజాప్రభుత్వానికి ప్రముఖ మొదటి బాధ్యత రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచడం ఇలా ప్రభుత్వ స్కూల్లో నుంచి యూనివర్సిటీని బాగా చేయడం తెలంగాణలో ప్రభుత్వ మండలంలో ఒక తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేస్తానికి ఐదు వందల కోట్లు కేటాయించడం మేము మేనిఫెస్టోలో చెప్పినాక ప్రతి ఒక్క మండలంలో హెడ్ క్వార్టర్లో పబ్లిక్ స్కూలు ఒక పాఠశాల పా పాఠశాల విద్యకే పదిహేడు వందల తొమ్మిది వందల ముప్పై కోట్లు కేటాయించడం అంటే పేద విద్యార్థులు ఈరోజు మొత్తం కూడా స్కూళ్ళు బంద్ అయితే తల్లిదండ్రులు ఉపవాసం ఉంటూ కూలీలు చేస్తూ ప్రైవేట్ స్కూళ్ళల్లో పంపించుకున్న సంఘటన చూస్తున్నాం పదిహేళ్ళకెళ్ళి ఒక డిఎస్సీ కూడా లేకుండా టీచర్లు రిటైర్ అయితే కొత్త ఒక డిఎస్సి కూడా నిర్వహించలే త్వరలో మెగా డిఎస్సీ కూడా నిర్వహించబోతున్నాం దాంతోపాటు సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇస్తూ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలి ఈరోజు దురదృష్టమైన సంఘటన ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు ముప్పై ఏడు వేల కోట్ల అప్పులు మీల్చిపోతే దాని దాదాపు పదమూడు శాతం బడ్జెట్లో ఆ ముప్పై ఏడు వేలు కోట్ల అప్పులు తీసే బాధ్యత దుబారా ఖర్చు పెట్టి అవసరం లేని ప్రాజెక్టులు కట్టి కమిషన్ల కోసం కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి దాని వడ్డీలు అప్పులు సర్పంచుల నుంచి మొదలు పెడితే ఇలా గ్రామ పంచాయతీ సర్పంచ్లు కూడా పన్నెండు వందల బకాయిలు ఉన్నాయి పన్నెండు వందల కోట్లు ప్రతి రంగంలో అప్పులు పోతే పదమూడు శాతం ముప్పై ఏడు వేల కోట్లు అప్పులకే పోతుంది వారి దేశం నిర్వాహకం దాన్ని తీర్చుకుంటూ ప్రాజెక్టులకు ఇరవై ఎనిమిది వేలు కొటాయించి ఎస్ఎల్పిసి టనల్ లాంటి ప్రాజెక్టు ఏఎంఆర్బి కెనాల్ని ఉదృతంగా లైనింగ్ చేయడం డిస్ట్రిబ్యూటర్కి లైన్ చేయడం మెయిన్ కెనాల్ లైనింగ్ చేయడం ఇన్ని ప్రాజెక్టుని పూర్తి చేయడం ఇలాంటి ప్రాజెక్టు విధంగా తర్వాత ఇరవై ఎనిమిది కోట్లు కేటాయి ఇరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించడం జరిగింది